ఏం జరిగింది కొల్లాపూర్కు సంబంధించి నిన్న నేను అక్కడికి చేరుకున్న తర్వాత కొల్లాపూర్లో ఏం జరిగింది అనేది యథార్థ సంఘటనకు సంబంధించి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. నిన్న BRS party working president KTR, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, బీరం హర్షవర్ధన్ రెడ్డి, అభిలాష్, దాంతోపాటు చాలామంది నేతలు కూడా అక్కడ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది ఎక్కడ కొల్లాపూర్ నియోజకవర్గంలోని చిన్నంబావి నుంచి లక్ష్మీపల్లికి కాలినడకన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకులు ఇన్సైట్లో హత్యకు గురైన శ్రీధర్ రెడ్డి. ఇంత స్పష్టంగా కూడా కేటీఆర్ నిన్న 15 కిలోమీటర్లు దాదాపు కాలినడకన పోయింది కదా. దీని గురించి ఇప్పటి వరకు ఏ పత్రికలో రాలే. చూసిరు కదా, ఒక్క నమస్తే తెలంగాణ, తెలంగాణ పత్రిక తప్ప ఎవ్వరు రాయాలి. ఓకే, క్లియర్ కట్ ఇది. ఇక ఏం జరిగింది ఒక్కసారి మీరు ఇక్కడ చూడుర్రి. వీళ్ళు పోలీసులు అండి, రాజకీయ పగ ఫ్యాక్షన్ పడగ పోలీసులు ముగ్గురికి సంబంధించి ఎన్నికల తర్వాత ప్రశాంతంగా ఉండే పాలమూరు పల్లెలో ఇదో కొత్త మార్పు. రాజకీయ సెగ పగలా మారుతున్నది, పడగ విప్పి కాటేస్తున్నది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న వరుస దాడులు, బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. పాలమూరు జిల్లాలో 5 నెలల్లో జరిగిన 2 హత్యలు ప్రతీకార రాజకీయాలకు సాక్షిభూతంగా నిలుస్తున్నాయి. వనపర్తి జిల్లా కొల్లాపూర్లో బీఆర్ఎస్ కార్యకర్త మల్లేష్ యాదవ్ను భూతగాదాలో ముసుగులో హతమార్చిన ఉదంతం మరవక ముందుకే ఇప్పుడు మరో హత్య. అదే జిల్లా చిన్నంబావి మండలం లక్ష్మీపల్లిలో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డిని గొడ్డళ్లతో నరికి చంపారు. పాలమూరులో ఫ్యాక్షన్లను తలపిస్తున్న అరాచకీయ రాజకీయానికి సంకేతాలు ఇవి. ఓకేనా? నిన్న ఏం జరిగింది అంటే గతానికి పోదాం ఒక 2 నిమిషాలు. గతంలో ఇక్కడ ఎట్లుండి అంటే శాంతియుతంగా ప్రశాంతంగా ఉన్న పాలమూరు, పాలమూరు నా జిల్లా అని చెప్తాడు ఈ మొగోడు. ఎవరు? రేవంత్ రెడ్డి. యనుమల రేవంత్ రెడ్డి ఏం చెప్తాడంటే పాలమూరు అనేది నాదే, ఇక పాలమూరు బిడ్డను నేను అది ఇది అని చెప్తాడు కదా. పాలమూరు బిడ్డలో హత్య రాజకీయాలకు నాంది వలికిండు. ఇది ఒక క్లారిటీ.